ఈ రోజున కాంగ్రెస్, సిపిఎం, CPI, ఆమ్ ఆద్మీ పార్టీలతో కూడినటువంటి ఇండియా కూటమి అభ్యర్థిగా గుంటూరు జిల్లా CPI కార్యదర్శిగా ఉన్నటువంటి నాకు పార్టీ కూటమి అవకాశాన్ని కల్పించడం అనేది జరిగింది. CPI ఈ రోజున ఓటు అడిగేటటువంటి నైతిక హక్కు సిపిఐకే ఉన్నదని మేము ప్రగాఢంగా నమ్ముతూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానులు పల్లవి అందుకున్నప్పుడు మూడు రాజధానులు వద్దు, ఒకే రాజధాని ముద్దు అని పోలీసు లాఠీలకి వెరవక స్టేషన్లకు తీసుకెళ్తున్నా సరే తగ్గకుండా ముందుకు సాగినటువంటి చరిత్ర కలిగినటువంటి పార్టీ CPI పార్టీ. అలాగే రాష్ట్రంలో భవన నిర్మాణ కార్మికులు, ఇతర అన్ని రంగాల్లో ఉన్నటువంటి కార్మికులకు సంబంధించినటువంటి సొమ్ముని జగన్మోహన్ రెడ్డి అక్రమంగా కాజేస్తున్నప్పుడు గట్టిగా నిలబడి పోరాటం చేసింది CPI పార్టీ. వాటితో పాటు ఈ రాష్ట్రంలో ప్రభుత్వ ఆస్తుల్ని, ఆఖరికి గుంటూరులో ఉన్నటువంటి పీవీకే నాయుడు కూరగాయల మార్కెట్ను కూడా అమ్ముకునేటటువంటి ప్రయత్నం చేస్తుంటే కరోనా టైంలో కూడా ఈడ కూర్చున్నటువంటి మేము ముగ్గురువి, ఇంకా మా పార్టీ కార్యకర్తలు వందలాది మంది కరోనాకి వెరవకుండా, అరెస్టులకు వెరవకుండా పెద్ద ఎత్తున ఆందోళన చేసి ఆ పీవీకే నాయుడు మార్కెట్ని నిలబెట్టామని సగర్వంగా మేము చెప్పగలం. అలాగే రాష్ట్రంలో, జిల్లాలో రైతులు మిర్చి పంట నష్టపోయినప్పుడు కానీ, వర్షాలకి వరదలకి పంట దెబ్బతిన్నప్పుడు కానీ సిపిఐగా పోరాడాం, నష్టపోయిన వాళ్ళ తరఫున గట్టిగా నిలబడ్డాం. వాళ్ళ ప్రజలను కూడా ఒక్కటే ఆలోచించమని సిపిఐగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఏదో పండక్కి చుట్టాలు వచ్చినట్టుగా వచ్చి ఎన్నికలు అయిపోయిన తర్వాత వాళ్ళ వ్యాపకాల్లోకి వాళ్ళు వెళ్ళే అభ్యర్థులు కావాలా? విద్యార్థి ఉద్యమం దగ్గర నుంచి ప్రజలతోటి జీవితాన్ని పెనవేసుకొని నేటి వరకు ప్రజలతోటి ప్రజా సమస్యలపైన పోరాడే ప్రజల అభ్యర్థిని గెలిపిస్తారో ప్రజలు కూడా విజ్ఞతతోటి విశాలంగా ఆలోచించాలని చెప్పి సిపిఐగా విజ్ఞప్తి చేస్తూ, నాకు ఈ అవకాశం కల్పించినటువంటి CPI ఇండియా కూటమికి ధన్యవాదాలు తెలియజేస్తూ నా విజయానికి ప్రజలందరూ సహకరించాలని మరొక్కసారి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.